పెళ్లి అంటే నూరేళ్ల పంట అంటారు. కానీ హీరోయిన్ మాత్రం పెళ్లి అంటే పార్టీలు, విందులు, చిందులు అంటూ తెగ ఎంజాయ్ చేస్తోంది. ఇంతకీ ఎవరా కొత్త పెళ్లి కూతురు? Star heroine Rakul Preet Singh, Bollywood నటుడు నిర్మాత జాకీ భగ్నాని ఫిబ్రవరి 21న గోవాలో పెళ్లి చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే గత కొన్ని రోజులుగా రకుల్ పెళ్లి గురించి ఎన్నో విశేషాలు బాలీవుడ్ మరియు టాలీవుడ్ మీడియాలో వస్తున్నాయి. తాజాగా రకుల్ ప్రీత్ తన సన్నిహితుల కోసం థాయిలాండ్లో గ్రాండ్గా బ్యాచిలర్ పార్టీని ఏర్పాటు చేశారు. ఆ పార్టీకి హాజరైన వారిలో తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన మంచు లక్ష్మి, ప్రగ్యా జైస్వాల్ కూడా ఉన్నారు. నిజానికి మొదట ఫారిన్ లొకేషన్లో పెళ్లి చేసుకోవాలనుకున్న రకుల్ చివరి నిమిషంలో ప్లాన్ మార్చుకొని ఇప్పుడు గోవాలో అడుగుపెట్టారు. ఈ వివాహానికి హిందూ, తెలుగు సినిమా పరిశ్రమలకు చెందిన కొందరు ప్రముఖులు హాజరు కానున్నారు. ఈ పార్టీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. రకుల్ ప్రీత్ సింగ్, జాకీ భగ్నానీల మధ్య ప్రేమ ఈనాటిది కాదు. 2 ఏళ్ల క్రితం జాకీ పుట్టినరోజున సోషల్ మీడియాలో రకుల్ పెట్టిన పోస్టు ద్వారా ఈ లవ్ అఫైర్ బయటపడింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో వీరిద్దరూ పెళ్లిపీటలెక్కబోతున్నట్లు ఇదివరకే వార్తలు వచ్చాయి. గతంలో ఫిలింఫేర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నటి తన ప్రేమ గురించి మాట్లాడారు. ఇక రకుల్ కెరీర్ విషయానికి వస్తే జాకీ భగ్నానీ నిర్మించిన బడే మియాన్ చోటే మియాన్ ఏప్రిల్లో విడుదల కాబోతోంది. రకుల్ ప్రీత్ తాజాగా శివకార్తికేయన్తో కలిసి అయలాన్ సినిమాలో కనిపించారు. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. ఇక కమల్ హాసన్తో నటించిన ఇండియన్ 2 సినిమా కూడా విడుదలకు సిద్ధంగా ఉంది. అజయ్ దేవ్గన్ మరియు అర్జున్ కపూర్లతో కూడా రకుల్ తదుపరి సినిమాలలో నటించనున్నారు.